ఓం నమ శివాయ. అక్షయ తృతీయ విశిష్టత. ధనత్రయోదశి రోజు బంగారం కొంటే లక్ష్మీదేవికి ఆహ్వానమా? ధనేర్దాస్ అనే పేరుతో ఉత్తరాదిన బాగా ప్రాచుర్యం పొందిన ఈ పండగ రోజు బంగారాన్ని కొనటం శుభమని, ఈ రోజు కొంటే ఏడాది పొడుగునా బంగారం కొనే ఆర్థిక స్థితి శ్రీ మహాలక్ష్మీదేవి ఇస్తుందని నమ్మకం. పురాణ ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ పండగ నాడు మహిళలు బంగారం కొనడానికి ఉత్సాహం చూపిస్తుంటారు. మహిళలకి ముఖ్యంగా కావలసింది మూడు. ఒకటి చీరలు, రెండు నగలు, తర్వాతే మొగుడు. ఏది ఏమైనా ఈరోజు ఎవరికున్నంతలో వారు బంగారం కొనుక్కుంటారు, అది చాలు. ఎవరికైనా ఇంటి ఇల్లాలు కలకల్లాడుతూ సంతోషంగా ఉండటమేగా కావలసింది. అష్టైశ్వర్యాల పండగ అక్షయ తృతీయ. ఈరోజు శ్రీ మహాలక్ష్మి పాలకడలి నుంచి ఉద్భవించింది. పాండవులు అక్షయ పాత్రను పొందిన రోజు, శ్రీకృష్ణుడు కుచేలునికి బంగారు పట్టణాన్ని ఇచ్చిన రోజు కూడా ఇదే. ఈ సంవత్సరం మే పదో తారీఖు అక్షయ తృతీయ వచ్చింది. వీలైతే చిన్న మొక్కు పుడకనైనా బంగారాన్ని కొని ఇంటికి తీసుకొని రండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు బంగారం కొనలేని వాళ్ళు లక్ష్మీదేవికి ఇష్టమైన బెల్లము కానీ, లక్ష్మీ గవ్వలు, లేదంటే ఒక మట్టి కుండనైనా ఇంటికి తీసుకొని రండి. ఇట్లాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.